మీరు ఏదో ఒకరోజు కలలో ఏదో చూసి ఇదేమిటి అని ఆలోచించిన సందర్భం ఉందా? స్వప్నశాస్త్రం చెబుతుంది, కొన్ని కలలు వస్తే మన జీవితంలో మ్యాజిక్ జరుగుతుంది. డబ్బు, విజయాలు, సంతోషం వరదలా రావడానికి సంకేతాలు ఇస్తాయి. అవకాశాలు మీ జీవితంలో పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ కలలు లక్ష్మీ ముద్ర లాంటివి. ఈ ఐదు కలలు ఎప్పుడైనా చూశారా? ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. మీ జీవితాన్ని అదృష్ట గనిగా మార్చుకోండి. మనం నిద్రపోయినప్పుడు చాలా కలలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఆ కలలను మర్చిపోతూ ఉంటాం కూడా. స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని కలల వెనుక పరమార్థం దాగి ఉంది. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి కలలు వస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది అంటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు, స్వప్నశాస్త్ర పండితులు. ఇలాంటి కలలు వచ్చినప్పుడు అదృష్టంగా భావించాలి అంటున్నారు. వీళ్ళ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి అంటున్నారు. అందులో మొట్టమొదటిగా అందమైన పూల తోట. చాలామందికి నిద్రపోయినప్పుడు అందమైన పూల తోటలు కనబడే ఉంటాయి. అయితే కలలో ఇలా అందమైన పూల తోటలు కనబడినట్లయితే అదృష్టం కలిసి రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఎప్పటి నుంచో తీరని కోరికలు తీరుతాయని ఇలాంటి కలలు సూచిస్తాయి. ఇలాంటి కలలు వస్తే ఆర్థిక పరంగా కూడా బాగుంటుందని అర్థం చేసుకోవాలి. సంతోషం కూడా రెట్టింపు అవుతుందట. ఈ కల వస్తే ఎవరితోనూ పంచుకోకూడదు. రెండవది వెండి బిందెలు. కలలో వెండి బిందెలు కనబడినట్లయితే అదృష్టం కలిసి రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి కలలు వస్తే డబ్బు కలిగి సంతోషంగా ఉండగలరని, ఆర్థిక పరంగా బాగుంటుందని భావిస్తారు. వ్యాపారాలు సక్సెస్ అవుతాయి. అంతేకాకుండా ఇలాంటి కలలు వస్తే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి రాబోతుందని, దేనికి లోటు ఉండదని అర్థం చేసుకోవాలి. మూడవది చనిపోయినట్లు కల. ఎవరైనా తామే చనిపోయినట్లు కల వచ్చినట్లయితే అది అదృష్టంగా భావించాలి. ఇలాంటి కలలు కొంచెం భయంకరంగా, బాధగా ఉన్నా కూడా ఈ కలలు అదృష్టాన్ని తీసుకొని రాబోతున్నాయని అర్థం. పాత గొడవలు, సమస్యలు అన్నీ తొలగిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారని, ఇలాంటి కలలు వస్తే జీవితంలో పెద్ద మార్పు రాబోతోందని, కొత్త జీవితానికి స్వాగతం పలకాలని అర్థం చేసుకోవాలి. నాలుగవది మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకోవడం. మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకున్నట్లు కలలో వచ్చినట్లయితే మీ కష్టానికి తగ్గ ఫలితం త్వరలోనే రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఇలాంటి కలలు వస్తే సక్సెస్ రాబోతోందని, కెరీర్లో, వ్యాపారంలో, పర్సనల్ లైఫ్లో కూడా బాగుంటుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఇలాంటి కలలు వస్తే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుందట.
ఐదవది, కలలో లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తే దేనికి లోటు ఉండదు. ఎప్పుడూ డబ్బు కొరతే ఉండదు. కలలో లక్ష్మీదేవి కనబడితే సమస్యలు తొలగిపోతాయని అర్థం. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఉందని అర్థం చేసుకోవాలి. జీవితంలో సానుకూల మార్పులు చూడగలుగుతారు. ఇలాంటి కలలు వస్తే కూడా ఎవరితోనూ పంచుకోకూడదు. ఇలాంటి కలలు మీకు వచ్చాయా? వేరే ఏమైనా కలలు వచ్చినా సరే కామెంట్ బాక్స్లో చెప్పండి. వాటి భావాల గురించి, జరగబోయే సంఘటనల గురించి రిప్లై ఇస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.